కాకినాడ జిల్లాలో వివిధ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వసతి గృహాల్లో మెరుగైన సదుపాయాల కల్పనకు అధికారులు అవసరమైన చర్యలు చేపట్టాలి అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖల కింద జిల్లాలో నిర్వహిస్తున్న వసతి గృహాల నిర్వహణ, వసతి గృహాల్లో విద్యార్థులకు కల్పిస్తున్న వసతులు, అవసరమైన సదుపాయాలు, అధికారులు నిర్వహించిన తనిఖీల వివరాలపై కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆయా సంక్షేమ శాఖల అధికారులు, నియోజకవర్గ ప్రత్యేక అధికారులు, వైద్య ఆరోగ్యం, మున్సిపల్ కార్పొరేషన్, పంచాయతీరాజ్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వివిధ సంక్షేమ వసతి గృహాల సక్రమ నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఈ సమావేశంలో ZP CEO Lakshmanarao, housing PD NVV Satyanarayana, Kakinada RDO S Mallibabu, సాంఘిక సంక్షేమ శాఖ జేడీ శోభారాణి, బీసీ సంక్షేమ అధికారి ఎం లల్లి, గిరిజన సంక్షేమ అధికారి ఎన్ నాగమల్లేశ్వరరావు, DPO V Ravikumar, ADC KT Sudhakar, DMHO doctor J Narasimhanayak, CPO P Trinath, GGH administration అధికారి ఎన్ శ్రీధర్, పంచాయతీరాజ్, ఏపీడబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక యాప్ ఏదో ఇస్తున్నట్టున్నారు.
Yes sir, yes sir.
So app live వచ్చిందా? లైవ్ అయిందా?
ఇంకా అంటే టెస్టింగ్లో ఉన్నారు సార్, చేస్తాం. డేటా ఎంట్రీ చేయమన్నారు సార్.
ఆ హాస్టల్స్ లో సంబంధించిన ఇష్యూ సంబంధించి కొంత బడ్జెటరీ ప్రొవిజన్ ఇచ్చి కొన్ని రిజాల్వ్ చేయడం జరుగుతూ ఉంది. కొంత లోకల్ గా మనం ఏమైనా రిసోర్సెస్ తీసుకొని రిజాల్వ్ చేయడం జరుగుతుంది. సో రిసోర్స్ అంటే సిఎస్ఆర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. బట్ ఏ యాక్టివిటీ అయ్యింది, ఏ యాక్టివిటీ అవ్వట్లేదు, అయ్యింది లేదనేది ట్రాక్ చేయడం కోసం యాప్ లైవ్ అవుతుంది. సో ఒకటి, ఈరోజు మీటింగ్ ఉద్దేశం ఏంటంటే యాప్ గురించి చెప్పడం. So there is a process of understanding the progress of this works in all hostels. So దయచేసి మీరు విజిట్స్కి వెళ్ళినప్పుడు, మీరు కొందరు వెళ్తున్నట్టున్నారు, నేను అప్పుడు వెళ్ళకపోతే ప్లీజ్ అగైన్ స్టార్ట్. మీరు కూడా త్రీ మండలాల్లో రెగ్యులర్గా వెళ్ళాలి. And the important reason why ఎందుకు వెళ్తున్నామంటే, మీరు వెళ్ళినప్పుడు కొన్ని మనం ఇమీడియట్గా మనం చేయగలిగేవి కొన్ని ఉన్నాయి ఇప్పుడు. సో ఫస్ట్ పాయింట్, మా ఆల్ కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్స్ మనం ఈ విజిట్స్.